హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా friends? And my dear subscribers, మీ వల్లనే నేను ఇంత ఈ 2+ అంటే 2000 ప్లస్కి నేను రీచ్ అయిన సబ్స్క్రైబర్స్, ఓకేనా? Thank you very much subscribers. And ఇంకా నన్ను ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను ఇంకా వీడియోలోకి ఎందుకు వచ్చినా తెలుసా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దుకాణం పెట్టినా అనుకుంటాను రా. అరే ఫ్రెండ్స్, నేను దుకాణం పెడితే మీకు చెప్పనా చెప్పండి కదా. సో బ్లెస్సింగ్స్ ఇవ్వండి, దుకాణం పెడతానో ఏమో, ఓకేనా? నా సబ్స్క్రైబర్ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేసేస్తా ఫ్రెండ్స్ కదా. సరే, ఈరోజు ఈ వీడియో ఏంటంటే నేను ఓన్లీ నా ప్లెయిన్ సారీస్ చూపిద్దామని నేనైతే ఈరోజు వీడియో చేస్తున్నా. అరే ప్లెయిన్ సారీస్ చూపిస్తున్నా, దానివల్ల మాకేంది బెనిఫిట్ అనుకోవచ్చు. అరే ఫ్రెండ్స్, బెనిఫిట్ లేకుండా మీకు బెనిఫిట్ లేకపోతే నేను ఈ వీడియో చేస్తాను చెప్పండి. సో ఎక్కడ తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను, ఓన్లీ ప్లెయిన్ శారీసే చూపిస్తా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మస్తున్నాయా, ఒక్కొక్కటి చూపిస్తాను నేను. ఇదైతే చాలా చాలా సింపుల్ ప్లెయిన్ శారీ ఫ్రెండ్స్, చాలామందికి తెలుసు అనుకుంటా. ఇది చాలా, ఇదేంటంటే రామా గ్రీన్ అంటారు కదా, సో ఈ రామా గ్రీన్, దీని పైకేమో బ్లౌజ్ ఇది వచ్చింది ఫ్రెండ్స్. దీని మీదకి బ్లౌజ్ సెట్ చాలా మస్తు ఉంది కదా. జనరల్ బజార్లోనే తీసుకున్న ఫ్రెండ్స్ నేను ఇది సెట్. దీని మీదికి ఈ శారీ మీదికి ఇది బ్లౌజ్ సెట్. ప్రైస్ వచ్చేసి 500 ఫ్రెండ్స్, అంతే, 500 ఓన్లీ, ఓకేనా? చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. నేను అట్లనే బ్లౌజ్ డిజైన్ చూపిస్తాను మీకు. బోట్ నెక్ పెట్టించేసి ఇట్లా కుట్టించిన. సో ఇంకొకటి, ఇది ఓన్లీ జస్ట్ ఇట్లా ప్లెయినే, టోటల్ శారీ మొత్తం ప్లెయినే ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెక్స్ వచ్చినాయి అన్నమాట, అంతే. మొత్తం ప్లెయిన్ శారీ, దీని మీదకి బ్లౌజు కాంబినేషన్ ఇది చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ శారీ ఒక్కటి అయితే ఇది కరీంనగర్లోనే తీసుకున్న ఫ్రెండ్స్, మా అమ్మ కొనిచ్చింది నాకు, కరీంనగర్లో తీసుకున్న. ఇదేమో నార్మల్ సింపుల్ బ్లౌజ్ అనమాట, దేని మీదకైనా కానీ సెట్ అయిపోయేలాగా ఇది కాంబినేషన్. సో ఇంకొకటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చాలా హైలైట్ శారీ చూడండి. ఇది 2 షేడ్స్ ఉంటుంది ఫ్రెండ్స్, అంటే కింద ఒకలాగా, కింద గ్రీనిష్లో వచ్చింది చూడండి, పైననేమో ఎల్లోయిష్.
ఇక్కడ అంచు చూడండి ఎంత బాగుందో నిజంగా. క్లాత్ వచ్చేసి ఎంత మంచిగా ఉంటుందంటే ఇది స్మూత్గా ఉంటుంది క్లాత్, స్మూత్ షిఫాను. సో ఇది చూడండి ఫ్రెండ్స్, షేడ్స్ కిందనేమో గ్రీన్ వచ్చేసింది, ఇట్లా ఒక లైన్ పట్టు వచ్చేసింది. ఇది పెయింటింగ్ కాదు ఫ్రెండ్స్, ఇట్లనే వచ్చింది. ఇది వచ్చేసి నర్సింగ్లో తీసుకున్నా. నర్సింగ్లో రెండు బ్రాంచ్లు, మన అమీర్పేటలో రెండు బ్రాంచ్లు ఉన్నాయి కదా. Nursing cloth centre, cloth showroom చాలా పెద్దగా ఉంది కదా. అమీర్పేట పక్కనే, అమీర్పేటలో అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, కేఎల్ ఆ లైన్లోనూ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కాస్ట్ అయితే ఇది తాన్ల లెక్క అన్నమాట. సో ఇది నాకు 25 పడింది ఫ్రెండ్స్. ఈ శారీ ఒక్కటి 25 పడింది. ఎందుకంటే ఇది క్లాతే, ఇది మీటర్ల చొప్పున కదా ఫ్రెండ్స్, అందుకోసమని ఎక్కువ పడింది. కానీ ఎంత హైలైట్ ఉందంటే శారీ చాలా మంచిగా ఉంది. దీని మీదకి బ్లౌజ్ ఇది తీసుకున్నా, మీటర్ 1200 ఫ్రెండ్స్. ఇది చాలా కాస్ట్ ఉంది కానీ కట్టుకుంటే అంత సూపర్ ఉంటుంది, అంత రిచ్గా ఉంటుంది. ఇది ఈ క్లాత్ చూడండి, జస్ట్ స్మూత్ నెట్. ఇది ఎంత బాగుంది కదా కాంబినేషన్ అయితే అద్దిరిపోయింది దీని మీదకి. ఇది ఈ బ్లౌజ్ అయితే మా చెల్లినే, స్టిచ్చింగ్ అంతా మా చెల్లినే, మా చెల్లి ఆరు. ఇది నర్సింగ్లోనే ఫ్రెండ్స్, మీటర్ 1000 రూపీస్ అన్నారు. చాలా మంచిగా అనిపించింది నిజంగా. ఓకే, ఇది సెట్, దీని మీదకి సెట్ అయితే నిజంగా అద్దరిపోయింది కదా ఫ్రెండ్స్ ఈ రెండు. సో నెక్స్ట్ రెడ్, ఇప్పుడు ఫ్యాషన్ అవుతుంది కదా ఇట్లా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది సిల్క్, సిల్క్ కానీ కంఫర్ట్ మెత్తగా ఉంటుంది. సిల్క్ షిఫాన్ అంటారంట దీన్ని. చాలా ఎంత మెత్తగా ఉంది చూడండి ఫ్రెండ్స్. డే మొత్తం మనం శారీ కట్టుకున్నా కానీ మనకు అలసట అనేది రాదు. ఇది కూడా నర్సింగ్లోనే నేను తీసుకున్నా. దీని మీదకి కలర్ కలర్ మ్యాచింగ్ వేయట్లేదు కదా ఫ్రెండ్స్ ఈ మధ్యన, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఈ క్లాత్ కూడా నేను నర్సింగ్లోనే తీసుకున్నా. ఈ క్లాత్ కూడా 500 మీటర్ ఫ్రెండ్స్ ఈ క్లాత్. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్.
ఇక్కడ చూడండి, ఇక్కడ బటన్ పెట్టించిన నేను. ఇక్కడ ఇక్కడనేమో మన పళ్ళు వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది. సో ఇక్కడ బటన్, ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమో ఇట్లా పెట్టించిన బ్లౌజ్కు. కానీ చాలా కాంబినేషన్ అయితే ఎంత బాగుంటుంది తెలుసా ఫ్రెండ్స్. ఇది రెండు కట్టుకుంటే ఎవరికైనా అట్లనే సెట్ అయిపోతుంది కదా. సో ఇది కూడా నర్సింగ్లోనే. శారీ రేట్ చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఈ శారీ రేట్ ఏమో 900. ఈ శారీ 900 ఫ్రెండ్స్. కానీ చాలా రిచ్గా ఉంది తెలుసా ఫ్రెండ్స్. ఫంక్షన్స్ కూడా మనం హ్యాపీగా కట్టుకోవచ్చు. తర్వాత ఇది కూడా నర్సింగ్లోనే తీసుకున్నా. ఇది కూడా నర్సింగ్లోనే తీసుకున్నా. ఇది డార్క్ గ్రీన్. ఇది కలర్ అంతగా వీడియోలో అయితే ప్యూర్ కలర్ కనిపిస్తలేదు, కానీ ఇది అదేమంటారు పాచు కలర్ అంటారు కదా, నాచు కలరు, వాటర్లో ఉంటుంది చూడు నాచు, అట్లాంటి కలర్ ఫ్రెండ్స్. ఇది డార్క్ ఉంటుంది, చాలా షైనింగ్తోని. ఇది కూడా స్మూత్ జార్జెట్. ఎంత బాగుందంటే డే మొత్తం మనము ఉండొచ్చు శారీలో ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే దీనిపైకి ఇది కాంబినేషన్ ఓ రేంజ్లో ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ డీటెయిల్స్ చెప్తున్నాను. ఇది బ్యాక్ నెక్ ఫ్రెండ్స్, ఓకేనా. ఇది చూడండి ఎలా ఉందో, మిర్రర్ వర్క్ చాలా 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 సూపర్ ఉంది. ఈ బ్లౌజ్ నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్న ఫ్రెండ్స్, అమీర్పేట. ఒకటే లైన్లో నర్సింగ్ తర్వాత RS brothers, Chennai shopping mall, KLM ఇవన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి ఫ్రెండ్స్ అమీర్పేటలో. 600 ఫ్రెండ్స్ ఈ బ్లౌజు, 600. ఎంత మంచిగా అంటే కాంట్రాస్ట్ బ్లౌజు, దేని మీదకైనా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి, దేని మీదకైనా సెట్ అయిపోతుంది. బ్లౌజ్ తీసుకున్న ఫ్రెండ్స్. ఇది కూడా చెన్నై షాపింగ్ మాల్లోనే. ఇది చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ నెక్ ఫ్రెండ్స్. ఇది జస్ట్ 500 ఫ్రెండ్స్, 500. ఈ blouse number of colours, number of designs ఉన్నాయి. ఇది చూడండి, హ్యాండ్స్ ఇట్లా వచ్చింది. అసలు కాంట్రాస్ట్ ఎట్లాంటి చీర మీదకైనా కానీ సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇవి పఫ్ హ్యాండ్స్ చూడండి ఎంత సూపర్ ఉందో. మళ్ళీ క్లాత్ చూసిండ్రా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో ఇంకొకటి చూసారా ఫ్రెండ్స్, డబల్ డబల్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఒకటేమో ఆరెంజ్ అండ్ షైనింగ్ పట్టు అంటారు కదా, ఇది కరెక్ట్గా నాకు పేరు తెలీదు. ఇది క్లాత్ చూడండి ఎంత బాగుంది కదా నిజంగా. ఇట్లాంటి క్లాత్ కూడా నర్సింగ్లో చూసిన నేను, కానీ ఇది తీసుకోవడం అయితే నేను నర్సింగ్లో తీసుకోలేదు ఫ్రెండ్స్. ఇది అమ్మ తీసుకుంది కరీంనగర్లో, ఓకేనా. కానీ ఈ క్లాత్ సేమ్ టు సేమ్ నర్సింగ్లో తీసుకున్నాను. తాన్ల లెక్క చొప్పున ఇస్తారు ఫ్రెండ్స్ అక్కడ. పర్ మీటర్ 200 అని అన్నారు. నేను అడిగిన సేమ్ ఇదే క్లాత్, కానీ షైనింగ్ ఉంటుంది, పట్టు చీర కట్టుకున్న అపీరియన్స్ వస్తుంది, మస్తు ఉన్నది ఫ్రెండ్స్ నిజంగా. దీని మీదకైతే నేను బ్లౌజ్ ఇలా ఇలా చేపించుకున్నా, బ్యాక్ నెక్. ఓకే, మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే సేమ్ టు సేమ్ ఉండొద్దు అనేసి ఆరెంజ్ కలరు ఇట్లా బోట్ నొక్కు లాగా పెట్టించేసి ఇది బ్యాక్ హుక్స్ పెట్టించిన. సో దీని మీదకి కాంబినేషన్ ఇదే అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. కావాలంటేనైతే ఈ క్లాత్ వచ్చేసి నర్సింగ్లోనే తీసుకున్నా, శారీ అక్కడ తీసుకున్నా, కానీ బ్లౌజ్ మాత్రం ఇది తీసుకొని బయట స్టిచ్చింగ్ చేయించుకున్నా ఫ్రెండ్స్. 120 మీటర్ చాలా తక్కువ వచ్చినట్టు కదా క్లాత్ అయితే, cotton, pure cotton cloth. So ఎట్లుంది ఫ్రెండ్స్, మంచిగా ఉందా కలర్ కాంబినేషన్? ఫ్రెండ్స్ ఇంకొకటి ఎవర్ గ్రీన్, ఎప్పుడు ఏకదమ్ సూపర్గా కనిపించే కేరళ శారీ. ఈ కేరళ శారీ ఇది కూడా అమ్మ కొనిచ్చింది. నర్సింగ్లో కూడా కేరళ శారీస్ ఉన్నాయి. ఈ కేరళ శారీ వచ్చేసి నర్సింగ్లో నేను అడిగినప్పుడు మాత్రం వాళ్ళు దీనికి 700 అని చెప్పిండ్రు ఫ్రెండ్స్. ప్యూర్ కాటన్ చాలా మంచిగా ఉంది. సో దీని మీదకి ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉంది నాకు. సో ఈ బ్లౌజ్ వేసుకుంటా, ఫ్రంట్, ఇది బ్యాక్. లేదు అంటే ఇది దీని మీదకి ఇది సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇది కాదు అంటే కనుక ఇంకొకటి వచ్చేసి ఇది గోల్డ్ది ఉంది కాబట్టి మనం కేరళ శారీ మీదకి కూడా పర్ఫెక్ట్గా సూపర్గా సెట్ అయిపోతుంది వేసుకుంటే మాత్రం. ఇది నా శారీస్ కలెక్షన్స్. ఎట్లుంది ఫ్రెండ్స్, బాగుందా నా శారీస్ కలెక్షన్స్? తప్పకుండా మీరు అమీర్పేటలో ఉన్న షాపింగ్ మాల్స్ అంటే ఒకటేమో నర్సింగ్లో తీసుకున్న శారీస్, తర్వాత ఇంకా మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా నర్సింగ్లో తీసుకున్నా. నర్సింగ్లో క్లాత్ అయితే ఎక్దమ్ చింపేస్తాం నిజంగా, అంత బాగున్నాయి క్లాత్ అయితే. మీరు ఒకసారి వెళ్ళండి. అట్లనే చెన్నై షాపింగ్ మాల్లో బ్లౌజెస్ అయితే నిజంగా వందల డిజైన్స్ ఉన్నాయి, చాలా తక్కువ. మనము ఈ క్లాత్ కొనాలి కుట్టియాలి అంటేనే నిజంగా దీనికి ఒక 1500 అవుతుంది కావచ్చు.
ఈ కుట్టివ్వడానికే ఎంత అవుతుంది ఫ్రెండ్స్? 700 to 800 అడుగుతారు బ్లౌజ్కు. అట్లీస్ట్ ఏం డిజైన్లు లేవంటే 600, 700 అడుగుతారు. సో ఇది 600కు 500కు వచ్చింది అంటే ఇంకెంత బెటర్ కదా. సో ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చినాయి, నచ్చితే తప్పకుండా మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేయండి. ఇది అయితే ఓన్లీ ప్లెయిన్ సారీస్, నా పట్టు శారీస్ తర్వాత వీడియోలో చూపిస్తాను ఇంకొకసారి, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే ఇంకా తెలియని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది తప్పకుండా కామెంట్ రూపంలో నాకైతే సజెషన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా నేను తీసుకుంటాను. ఇంకా ఎట్లా నేను ఇంప్రూవ్ చేసుకోవాలి ఛానల్ని, ఎట్లా ఎలాంటి వీడియోస్ చేయాలని చెప్పండి. So like, share and subscribe to my channel. Bye bye friends.